ఇప్పుడు దేశవ్యాప్తంగా పౌష్టికాహారానికి సంబంధించినటువంటి చర్చ జరుగుతూ ఉంది. మనం అన్నం తింటాం, 4 సార్లు తిన్నా పచ్చడితో తింటే ఎనర్జీ లెవెల్స్ ఉండవు, రోజు పచ్చడితో తింటే అసలు ఎనర్జీ లెవెల్స్ ఉండవు. సో భారతదేశంలో ఆ పరిస్థితులు ఉన్నాయా, ఎట్లాంటి పరిస్థితులు ఉన్నాయా అనేది ఆ వీడియో చేసే ప్రయత్నం చేద్దాం. ఆ విషయాలు చెప్పడానికే మీకు వీడియో చేస్తూ ఉన్నాను. సోదరులారా, సోదరిమణులారా, సో ఎంత ప్రభుత్వాలు పాలక వర్గాలు ఎంత కృషి చేసినా పౌష్టికాహారాన్ని అందించలేకపోతా ఉన్నారు. ప్రపంచంలో 100% పౌష్టికాహార లోపంతో బాధపడుతున్నారు వాళ్ళు ఉంటే 20% ఇండియాలోనే ఉన్నారు. సో మనం ఇప్పటికే అంగన్వాడీ సెంటర్ ద్వారా ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాం, అది 70% కూడా అందట్లేదు అనేది మనకు అనేక నివేదికల ద్వారా తెలుస్తూ ఉన్నది. పౌష్టికాహారం పిల్లలకి అందించడం ద్వారా సో ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. భారతదేశ వ్యాప్తంగా ఐసిడిఎస్ అంగన్వాడీల ద్వారా పౌష్టికాహారం అందించే ప్రయత్నం చేస్తాం, అది 70% అమలు జరుగుతుంది, 60% అమలు జరుగుతుంది, 60% అమలు జరుగుతుంది అన్నారు. అంటే సుమారుగా దీన్ని బట్టి 30 నుంచి 40% పౌష్టికాహారం అందట్లేదు. ఇప్పటికీ సంచార జీవితులు, అర్ధ సంచార జీవులు, అర్ధ సంచార కులాలు, సంచార కులాలకు సంబంధించి ఆధార్ కార్డు, రేషన్ కార్డు లేదు. మరి వాళ్ళకి రేషన్ ఎందుకు ఇస్తారు, అవన్నీ ఎందుకు ఇస్తారు? ఇవన్నీ పరిస్థితులు ఉన్నాయి. ముఖ్యంగా ఆదివాసీలకు సంబంధించి అందుతుందా లేదా, దూర ప్రాంతాలకు సంబంధించి అందుతుందా, మావోయిస్ట్ షెల్టర్ జోన్ పేరుతోని అసలు అందించట్లేదు. సో ప్రభుత్వ పథకాలను ఏ విధంగా ఆ బాలలకు సంబంధించి దేశ పౌరులు, భావి భారత పౌరులకు సంబంధించి ఆ విధంగా ఇబ్బందులు కలుగుతూ ఉన్నాయి. Not only India, ఆయా దేశాల్లో ఇట్లాంటి పరిస్థితులు. కొన్ని విప్లవ గ్రూపులు లేకపోతే కొన్ని టెర్రరిస్ట్ విప్లవ గ్రూపులు ఒక భాగం, టెర్రరిస్ట్ గ్రూపులు వేరే భాగం. సో వాళ్ళు ఉన్న ప్రాంతాలకు సంబంధించి ప్రభుత్వ సబ్సిడీలు, మాఫీలు అందట్లేదనేది సుస్పష్టంగా జరుగుతూ ఉంది. సో సోదరులారా, సోదరిమణులారా, సో భారతదేశంలో ప్రెగ్నెన్సీ దగ్గర నుంచే ఐసిడిఎస్ ద్వారా పౌష్టికాహారం అందజేస్తూ ఉన్నారు. వాళ్ళే ఆశా వర్కర్సు, అంగన్వాడీ టీచర్స్ ప్రభుత్వ వైద్యశాలలకు తీసుకువెళ్ళి చికిత్సలు చేయించే ప్రయత్నం, ఆరోగ్యకరంగా ఉండే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సో అట్లా చేయటం వల్ల ఒకటి ప్రభుత్వాన్ని, కుటుంబ ఆరోగ్య ఖర్చులు లేకపోతే పౌష్టికాహార సంబంధించిన ఖర్చులు అవుతాయి. సో రక్తహీనత సమస్యల దగ్గర ఫోలిక్ యాసిడ్ ట్యాబ్లెట్లు, ఐరన్ ట్యాబ్లెట్లు ప్రభుత్వమే సరఫరా చేస్తూ ఉంది, స్వాగతిస్తూ ఉన్నాం. అట్లనే పౌష్టికాహారానికి సంబంధించి అంగన్వాడీ సెంటర్లు 100కు 100 అందేలాగా చూడాలి. ముఖ్యంగా అదొక పాడి ఆవులాగా అయింది. అంగన్వాడీ టీచర్స్ అందరూ అట్లున్నారన్ను, ఎక్కువ శాతం మంది అదే కోడిగుడ్లు మిగిలించుకోవడానికో బియ్యము అసలు వచ్చేదాన్ని వచ్చే ప్రభుత్వ నుంచి వచ్చేటువంటి దాన్ని ఇంటికి తరలించుకునే కథా కార్యక్రమం అయితే నడుస్తూ ఉంది. మళ్ళీ పిల్లలకి వీళ్ళు ఎంత మటుకు చదువు చెప్తున్నారంటే మీరు సర్వే చేయండి. నేను ఎరిగినంత మటుకి వీళ్ళ వలన అంగన్వాడీ టీచర్స్ వల్లనే పిల్లలకి చదువులు రావట్లే, దేశం వెనకబడిపోవడానికి కారణం. ఎక్కువ మంది, కొంతమంది చదువు చెప్పేటోళ్ళు ఉన్నారులే కానీ ఎక్కువ మంది వీళ్ళు అసలు ప్రపంచాన్ని, ఆ గ్రామాన్ని వాళ్ళు లేకపోతే గ్రామ సర్పంచో లేకపోతే ఎంపీటీసీ లేకపోయినా ఎంపీఓ కలెక్టరు సంబంధించిన ఎమ్మెల్యే లేకపోయినా నడుస్తూ లేదులే కానీ అంగన్వాడీ సెంటర్స్ లేకపోతే, ఆ టీచర్స్ లేకపోతే ఈ వ్యవస్థ నడవదు అన్నట్టు ఫీల్ అవుతూ ఉంటుంటారు వాళ్ళు. సో అందరూ కాదు, కొంతమంది అంటే ఎక్కువ మంది, ఎక్కువ శాతం మంది, కొంతమంది మంచివాళ్ళే ఉన్నారు. సో ఈ పరిస్థితులు నేను తెలియజేస్తాను. సో పౌష్టికాహారానికి సంబంధించి ఇండియాలో మనం కొన్ని మెథడ్స్ని తీసుకోవచ్చు. నేను గత వీడియోస్లో చెప్పాను, అవి అంత పాపులర్గా చూడలేదు, అప్పటికి మనకి ఎక్కువ మంది సబ్స్క్రైబర్స్ లేక మళ్ళీ రివైండ్ చేస్తూ ఉన్నాను. సో ఐసిడిఎస్ ద్వారా 100% మంది ప్రయత్నం చేస్తున్నారు, కానీ 60 నుంచి 70% మందికి అందుతూ ఉంది. అది స్పష్టం. 100కు 100% అందేలాగా విజిలెన్స్ అండ్ మానిటరింగ్ చేయాలనేది ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటా ఉన్నాను. సో సోదరులారా, సోదరిమణులారా, దాంతో పాటుగా ఏదైతుందో మాతా శిశు ఆరోగ్యం, తల్లి కడుపులో ఉన్న దగ్గర నుంచి 6 సంవత్సరాలు వచ్చేదాకా అది చేస్తూ ఉన్నారు. అది కొనసాగించాల్సిందే. గవర్నమెంట్లు ఏం మారినా అది కొనసాగించాల్సిందే. సో దానికి సంబంధించింది అది. దాంతో పాటుగా రేషన్ బియ్యం ఇస్తూ ఉన్నారు. ఈ రేషన్ బియ్యానికి సంబంధించి 90 కోట్ల మందికి పైగా ఉచిత రేషన్ ఇస్తూ ఉన్నారు. దాన్ని కూడా కంటిన్యూ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉన్నదని తెలియజేసుకుంటున్నాను. దాంతో పాటుగా మెడికల్ అండ్ చెకప్స్ చేస్తూ ఉన్నారు. ఆ విధంగా ముందుకెళ్లాల్సిన అవసరం అయితే ఉన్నదని తెలియజేసుకుంటా ఉన్నాను. సో ఇంకా ముఖ్యంగా చదువుకునే విద్యార్థులకు సంబంధించి వచ్చినప్పుడు ఆ ఇంటర్ కాలేజీ కూడా పెట్టమని అంటున్నాం, మిడ్ డే మీల్స్ పెడతా ఉన్నారు. సో ఒక పూట తింటే జనరల్గా ఒకసారి తిన్నా అన్ని క్యాలరీస్ వస్తాయి, అంత ఎనర్జీ వస్తుంది. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా ఈ దేశంలో ఈ దేశ ప్రజలకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం 37.5 రూపాయల పైగా, 37 రూపాయల 52 పైసల పైగా భరిస్తూ ఉంది. రాష్ట్ర ప్రభుత్వం కూడా 3 రూపాయల పైగా భరిస్తూ ఉంది. 40-41 రూపాయలు ఒక కేజీ బియ్యాన్ని మాపి రూపంలో భరిస్తూ ఫ్రీగా ఇస్తూ ఉన్నారు రేషన్ బియ్యం. సో భారతదేశానికి సంబంధించి ఆ పరిస్థితులు అయితే ఉన్నాయి. కానీ పౌష్టికాహారానికి సంబంధించి వట్టి రైస్ ఇస్తేనే సరిపోతుందా? సో అందులో కూర కర్రీస్ లేకపోతే క్వాలిటీ కలిగిన పోషక విలువ కలిగినటువంటి ఆహార పదార్థాలు ఉన్నాయా లేవా అనేది మనం చూసుకోవాల్సిన అవసరం అయితే ఉన్నదనేది తెలియజేసుకుంటా ఉన్నాను. సో ఈ అంగన్వాడీ సెంటర్లకు సంబంధించి 100కి 70% అందుతుంది, 30 నుంచి 40% అందట్లేదు. ఇది అసలు ఇది కూడా మిస్యూజ్ అవుతుంది. ఎక్కడెక్కడో పిల్లలకు సంబంధించి వీళ్ళే రాసుకొని వీళ్ళే చేస్తున్నారు. అంగన్వాడీకి విజిలెన్స్ మానిటరింగ్ లేదు. అంగన్వాడీ వ్యవస్థ సో చిన్న జీవులేలే కానీ అవినీతి ఉన్నది. చాలా కీలకమైన రంగాలు కదా, వాటిని జాగ్రత్త చూసుకొని ముందుకు పోవాల్సిన అవసరం అయితే ఉన్నది అనేది ఇక్కడ నేను తెలియజేసుకుంటా ఉన్నాను. సో సోదరులారా, సోదరిమణులారా, ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం అయితే ఉన్నది. సో ఇది సూక్ష్మ పోషక విలువలైన ఆహారానికి సంబంధించి, సూక్ష్మ పోషక విలువలైన పౌష్టికాహారానికి సంబంధించి భారత్లో సమస్య బహిర్గతమవుతా ఉన్నది. సో అందుకోసం సోదరులారా, సోదరిమణులారా, ఇది ఇండియాకి సంబంధించిన సమస్యే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఈ తరహా సమస్య ఉన్నది అనేది నేను ఇక్కడ తెలియజేసుకుంటా ఉన్నాను. ఈ పౌష్టికాహార సమస్యను అధిగమించడం కోసం దేశవ్యాప్తంగా అనేక social organisations, NGOs, non government organisations అంటే స్వచ్ఛంద సంస్థలు పనిచేస్తూ ఉన్నాయి. సో అయినా దీన్ని 100కు 100% రీచ్ కాలేకపోతున్నాం. స్వచ్ఛంద సంస్థలు ఎంత కృషి చేసినా పాలక వర్గాలు చిత్తశుద్ధి ఉండాలి, విజిలెన్స్ అండ్ మానిటరింగ్ జరగాలి. సో ఈజీ మనీ ఒకటి తయారైంది, అవినీతి పెరిగింది. అవినీతి నిరోధక శాఖలో పనిచేసేటోళ్ళే అవినీతి చేస్తూ ఉన్నారు. ఈడీ రైడింగ్ చేసేటోళ్ళే లంచగొండితనానికి పాల్పడుతూ ఉన్నారు. సో ఎథిక్స్తో జాతీయ భావాలు లేకుండా జీవితాలు ఉంటే అలానే ఉంటాయి. సో వాడు ఎంత అవినీతి చేస్తే అంత గొప్పవాడి కింద ఉన్నది. గంజాయి అమ్మినోడు కూడా గొప్పవాడనంట. ఎడిపోయి తీసుకుపోతున్నారు దేశాన్ని.
భారతదేశం ఆకలి సూచిని మనం చూసుకున్నప్పుడు 121 దేశాలని తీసుకున్నప్పుడు 107వ స్థానంలో ఉన్నాం. ఇది 2022 లెక్కల ప్రకారం. సో దేశంలో కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా మనం రైలు ప్రయాణం చేయాలంటే 2 రోజులు పడతా ఉంది. విశాలమైన భూభాగం ఉన్నాయి, పండించే భూభాగంతో పాటుగా మానవ వనరులు కూడా ఉన్నాయి. ఆ విధంగా అభివృద్ధి చెందడానికి ఆస్కారం ఉంది. కానీ ఈ దేశ పాలకులకు చిత్తశుద్ధి లేకపోవటం అనేది మనకు మన దరిద్రంగా కనపడతా ఉంది. సో దేశానికి స్వతంత్రం వచ్చి 78 సంవత్సరాలైనా కూడా మనం 45-50 మధ్య స్వతంత్రం వచ్చిన దేశాలు అటు చైనా కానీ, జపాన్ కానీ, సింగపూర్ లాంటి దేశాలకి ఈరోజు టాప్ 10, టాప్ 5 దేశాలు ఉన్నాయి. ఇండియాకి సంబంధించి వచ్చినప్పుడు పౌష్టికాహార పంపిణీకి సంబంధించి సరైన విధానం లేదు. సో సరైన ఫంక్షనింగ్ లేదు. సో కనీసం సస్పెండ్ చేయాల్సిన పరిస్థితి ఉన్నది. అవినీతి ఆరోపణలు తరచు ఎప్పుడైనా ఒకసారి అంటే వేరు. అదే పనిగా అంగన్వాడీ సెంటర్లో ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ పంపిణీకి సంబంధించి సరిగ్గా జరగని చాట ఖచ్చితంగా సస్పెండ్ చేయాలి కదా. మళ్ళీ ఈ ట్రేడ్ యూనియన్లు తగులుకొని ధర్నాలు రాస్తారోకోలు చేస్తారు. మరి ఈ ట్రేడ్ యూనియన్లు ఎవరి కోసం పుట్టినాయో, వాళ్ళ ఉపాధి కోసం పుట్టినట్టుంది ఆ రాజకీయ పార్టీలు. అందుకోసం కాలగర్భంలో కలిసిపోతూ ఉన్నాయి. సో అందుకోసమే అది ఏ పార్టీకి సంబంధించిన ట్రేడ్ యూనియన్ అయినా కూడా, సో కొన్ని చోట్ల కొన్ని ట్రేడ్ యూనియన్ ఉండొచ్చు, కొన్ని ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క ట్రేడ్ యూనియన్ బలంగా ఉందనుకోండి. సో కార్మికుల ప్రయోజనాలని కాపాడాల్సిందే, వాళ్ళ కనీస వేతన చట్టం అమలు చేయాల్సిందే, వాళ్ళకి సంబంధించి దానికి కట్టుబడి ఉన్నాం. కానీ ముఖ్యంగా వీళ్ళు కర్తవ్యాలు నిర్వర్తించాల్సిన చోట డ్యూటీలు కూడా నిజాయితీగా చేయాల్సిన అవసరం ఉన్నది. సో వాళ్ళు కూడా అంటే ఇదే సంపద సృష్టించి పన్నులు కట్టినటువంటి డబ్బులు అవన్నీ ప్రభుత్వ సొమ్మే కదా, దొబ్బుకుపోతే తప్పే ఉందన్న పద్ధతుల్లో వ్యవహరిస్తూ ఉన్నారు. అది వాళ్ళకి మంచిది కాదు, దేశానికి అంతకంటే మంచిది కాదు. వీళ్ళని నెగ్లెక్ట్ చేసే పాలక ప్రభుత్వాలు, అధికారులు అంతకంటే మంచిది కాదు. వాళ్ళ దగ్గర పెట్టుకొని పనిచేయాలి. Vigilance and monitoring anganwadi centres మీద ఉండాలి, పౌష్టికాహార పంపిణీ చేసే దాని మీద ఉండాలి, పోషక విలువలు పెంచే ఆహారానికి సంబంధించి ప్రజల యొక్క కొనుగోలు శక్తి మీద ఉండాలి. నేను ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తాను. ఇక్కడ ఒక 12, 11 సంవత్సరాల కుర్రాడు రోడ్డున వెళ్తూ ఉన్నాడు. రోడ్డున వెళ్ళేటప్పుడు ఒక స్వీట్ షాప్ ఉన్నది. ఆ స్వీట్ షాప్కి వెళ్ళినప్పుడు ఆ స్వీట్ షాపు ఇట్లా ఆ బాక్స్, 4 చక్రాల బండిలో ఇట్లా బాక్సులు ఉన్నాయి, డస్ట్ పడకుండా ఇది చేయడానికి సంబంధించి. దానికి అద్దాలు ఉన్నాయి, అద్దాల లోపల స్వీట్స్ ఉన్నాయి. ఆ కార, బూందీ, లడ్డు, మైసూర్ పాక్ ఇట్లా అనేక రకాల ఐటమ్స్ ఉన్నాయి దాని లోపల. సో దాని లోపల ఉన్నప్పుడు ఆ పిల్లాడు వెళ్తూ వెళ్తూ ఇట్లా చేయి పెడతాడు లోపల ఉన్నటువంటి స్వీట్స్ని తీసుకుందామని చెప్పేసి. సో ఈ స్వీట్స్ని తీసుకుందామంటే అతనికి అద్దం అడ్డు వస్తుంది. సో అంటే అద్దం అడ్డు లేకుండా యజమానే ఇట్లా తీసి తనకి ఇవ్వాలంటే ఏం జరగాలి? ఆ పిల్లాడి దగ్గర డబ్బులు ఉండాలి. ఆ స్వీట్ కొనుక్కునేటువంటి, లేకపోతే అక్కడ ఆ స్వీట్ షాప్లో ఉండే తనకు నచ్చినటువంటి ఫుడ్ ఐటమ్స్ని కొనుక్కోవాలంటే డబ్బులు ఉండాలి. సో ఆ విధంగా ప్రజల యొక్క కొనుగోలు శక్తి, ఈ పిల్లగాడికి సంబంధించి డబ్బులు లేవు కాబట్టి కొనుక్కోలేకపోతున్నాడు. డబ్బులు ఉంటే వానికి డబ్బులు ఇస్తే అతనే పొట్లం కట్టి కవర్లో పెట్టి ఇస్తాడు. సో ఇక్కడ గ్లాస్ కర్టెన్ ఎకానమీ అంటారు. ఇది ప్రజల యొక్క కొనుగోలు శక్తి పెరిగితే, అంటే వాళ్ళ యొక్క ఆదాయాలు, నిజాదాయాలు పెరిగినప్పుడు ప్రజలు వాళ్ళే డబ్బులు ఇచ్చి కొనుక్కుంటారు. ఆ స్వీట్ షాప్ దగ్గర ఆ పిల్లాడు ఎట్లా కొనుక్కున్నాడు, వీళ్ళు నిత్యావసర వస్తువులు, వాళ్ళకి అవసరమైన వస్తువులు ఆ విధంగా కొనుక్కునే అవకాశం ఉంటుందని తెలియజేసుకుంటున్నాను. అందుకోసం ఆ వైపుకు అడుగులు పడాల్సిన అవసరం ఉన్నది. వాళ్ళ యొక్క ఆర్థిక పరిస్థితుల్ని, సామాజిక, రాజకీయ, ఇతర పరిస్థితులు, అన్ని రకాల పరిస్థితుల్ని, అంటే ప్రతి రంగంలో కాంట్రిబ్యూషన్, ప్రజల యొక్క కాంట్రిబ్యూషన్ ఉన్నప్పుడు అట్టడుగు వర్గాల చివరి ప్రజల దాకా ఆదివాసీ గూడెలో ఉన్న ప్రజల దాకా, చివరి ప్రజల దాకా, వెనకబడిన వర్గాల నుండి చివరి ప్రజల దాకా ఈ పథకాలు అందినప్పుడు, ఈ అమలు జరిగినప్పుడు, ప్రభుత్వం ఆ వైపుగా ప్రజలను అభివృద్ధి చేసే బాటలు వేసినప్పుడు మాత్రమే నిజమైన అభివృద్ధి జరుగుతుంది. భారతదేశంలో పేదరిక నిర్వచనం ఒక తీరుగా ఉంటుంది, అమెరికా పేదరిక నిర్వచనం అంటే ఒక తీరుగా ఉంటుంది. అమెరికా పేదరిక నిర్వచనం అంటే అక్కడ ఇల్లు ఉంటుంది, వాకిలు ఉంటుంది, తినడానికి తిండి ఉంటుంది, ఉండడానికి ఇల్లు ఉంటుంది, కట్టుకోవడానికి బట్ట ఉంటుంది. మినిమం ఇంత ఇన్కమ్ లేని వాళ్ళని వాళ్ళ పేదరికం అంటారు. అంటే నెలకు $1,50,000 $1,00,000 ఆదాయం లేకపోతే వాళ్ళు పేదలు అంటారు. ఇండియాకి సంబంధించి అది కాదు. మీరు యూపీఏ గవర్నమెంట్లో రోజుకు ఒక కుటుంబం 20 రూపాయలతో బతుకుతుందని లెక్కలు చెప్పారు. ఇక ఇండియా పేదరిక నిర్మూలనకి సంబంధించి గరీబ్ హటావ్ ఇందిరాగాంధీ ఇవ్వచ్చు, తర్వాత బీజేపీ వాళ్ళు ఇంకొక నినాదం కొట్టవచ్చు. డైలాగులు ఎన్ని కొట్టినా కార్యాచరణలో ఇబ్బందులు అయితే జరుగుతున్నాయి. పౌష్టికాహారానికి సంబంధించి మనం చూసినప్పుడు పౌష్టికాహార లోపాలకు సంబంధించి అన్ని పరిస్థితులు మనకు కనపడతా ఉన్నాయి. సో పిల్లలు ఆరోగ్యంగా ఉండాలంటే అంటే చిన్నప్పుడే జెనెటికల్గా వాళ్ళు ఎత్తు తగ్గ బరువు, బరువు తగ్గ ఎత్తు, వయసుకు తగ్గ హైటు, పర్సనాలిటీ ఉండటం వల్ల వాళ్ళు ఆరోగ్యవంతులుగా ఉంటారు. ఆ విధంగా ఆరోగ్యవంతులుగా ఉండటం వల్ల వాళ్ళు పనులు వాళ్ళు చేసుకుని బాగా చదువుకొని ప్రయోజకులు అవుతారు, ఆరోగ్యవంతులుగా ఉంటారు. అది శారీరక శ్రమ, మానసిక శ్రమ, లేకపోతే ఆ విధంగా ఏదైనా పని చేసుకుని బతుకుతారు ఆరోగ్యంగా ఉన్నప్పుడు. అందుకోసం చైల్డ్హుడ్లో ఉన్నప్పుడు వాళ్ళకి పౌష్టికాహారం అందించాలి. సో పిల్లలే కాదు, దేశ ప్రజలందరికీ కూడా సంక్షేమ పథకాలు, అభివృద్ధి సంక్షేమ పథకాలు, అభివృద్ధి ఫలాలు అందరికీ అందాలి. సంపద సృష్టిస్తూ ఉన్నారు. $5 ట్రిలియన్ వైపు అడుగులు పెడతా ఉన్నాం. ఇవన్నీ పెట్టుబడిదారులకి, బడా కంపెనీలకు గట్టి పెట్టకుండా ఈ దేశ ప్రజలందరికీ సమపంపిణీ, సామాజిక న్యాయం జరిగేలాగా ఆ విధంగా ముందుకు వెళ్లాల్సిన పరిస్థితి ఉన్నది. $5 ట్రిలియన్ అయినా టాప్ 5 ఎకానమీ అయినా ఉపయోగం లేదు. ఈ దేశ ప్రజల నిజ జీవితాల్లో వెలుగులు నిండినప్పుడు మాత్రం అది నిజమైన అభివృద్ధి. అందుకోసం అందులో ప్రధానంగా బతకాలంటే జీవరాశి కానీ మనుషులు కానీ బతకాలన్నా, జీవరాశి ఎవరు బతకాలన్నా ఫుడ్ అనేది, ఫుడ్ సప్లిమెంటరీస్ చాలా అవసరం. కాబట్టి ఆ ఫుడ్ సప్లిమెంట్స్ని ఖచ్చితంగా అందేలాగా చూడాలి, ఆ వైపుకి అడుగులు వేయాలి, ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉందని తెలియజేస్తాను. పెద్దలారా, మిత్రులారా, పౌష్టికాహార లేమి అనేక రోగాల బారిన పడేస్తుంది. కాబట్టి పౌష్టికాహారం ఉన్నప్పుడు ప్రజలు ఆరోగ్యవంతంగా జీవించగలుగుతారు. ఆ విధంగా బాడీలో రోగనిరోధక శక్తి పెరుగుతూ ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉందని తెలియజేస్తా ఉన్నాను. పౌష్టికాహారం అంటే పోషక విలువలు కలిగినటువంటి ఆహారం. అందులో పండ్లు, ఫలాలు ఉండొచ్చు, చిరుధాన్యాలు, రాగులు, సజ్జలు, జొన్నలు, కూరలు ఇవి ఉండొచ్చు, పిండి వంటలు ఉండొచ్చు, ఇట్లా అనేక రకాల ఆహార పదార్థాలు ఉంటాయి. సో కొన్ని మానవుని ఆరోగ్యాలకు హానికరం చేసేటువంటి ఆల్కహాల్, మత్తు పదార్థాలు, మత్తు పానీయాలు వీటికి దూరంగా ఉండాలి. అంబరు, పొగాకు ఉత్పత్తులు, గుట్కాలు వీటన్నిటికీ దూరంగా ఉండాలి. సో మనిషి ఆరోగ్యానికి సంబంధించి ఏ అయితే నష్టం చేస్తున్నా వాటికి దూరంగా ఉండాలని తెలియజేసుకుంటూ, సో ఆ విధంగా ముందుకు పోవాలని తెలియజేస్తూ, పౌష్టికాహార లేమి సమస్య దేశంలో ఇప్పటికీ 20% ఉందని లెక్క చెప్తారని, పేదరికం కూడా 30 నుంచి 40% ఉందని చెప్పేసి లెక్క తెలియజేస్తారని, వీటిని అధిగమించడం ద్వారా పౌష్టికాహార సమస్యని తీర్చగలిగిన వాళ్ళు అవుతాం. అట్లా కాకుండా లెక్కలు వేసుకుంటూ పోతా ఉంటే సంవత్సరం పెరుగుతూ లెక్కల మాస్టర్ లెక్కలే చెప్తూ ఉంటాడు. అతను మ్యాథ్స్ టీచర్ అయిన దగ్గర నుంచి రిటైర్డ్ అయిన దాకా చెప్తాడు. రిటైర్డ్ అయిన తర్వాత కూడా తనకి దాని మీద మ్యాథ్స్ మీద లెక్కల మీద ఇంట్రెస్ట్ పోతే ట్యూషన్లు పెట్టి కూడా చెప్తాడు. సో లెక్కల మాస్టర్లు సంబంధించిన ప్రణాళిక సంఘాలు, నీతి ఆయోగ సంఘాలు లెక్కలు వేస్తూ ఉంటాయి. దానివల్ల ఏముంటుంది, ప్రజల జీవితాల్లో వెలుగులు రావాలంటే ఖచ్చితంగా వాళ్ళ ఆర్థిక స్థితిగతుల్ని పెంచాల్సిన అవసరం ఉన్నది. జేఎం కీన్స్ అనేటువంటి జాన్ మేనార్డ్ కీన్స్ అనేటువంటి ఏమంటాడంటే, ఆర్థిక మాంద్యం కాలంలో సరే మన దేశంలో ఆ పరిస్థితి లేకపోవచ్చు, సో ప్రజలకు ఏం పని లేకపోతే గుంటలు తవ్వి గుంటలు పూడ్చమంటాడు. మొక్కలు నాటమని కూడా అలా గుంటలు తవ్వించి గుంటలు పూడ్చమంటాడు. అయితే వాళ్ళు ఏదో పని చేసినప్పుడు కొంత డబ్బులు ఇచ్చినప్పుడు వాళ్ళు ఉప్పు, పప్పు, చింతపండు కొనుక్కుంటారు, ఆ టర్న్ ఓవర్ అవుతాయి. సో అందుకోసం ఆర్థిక పరిస్థితిని పెంచాలి, ధరల కంట్రోల్ ఉంచడంతో పాటు ఆర్థిక పరిస్థితులు పెంచడం వల్ల ఆ విధంగా ప్రజలు అభివృద్ధి కావడానికి ఆస్కారం ఉంటుంది. ప్రజలు కొంచెం ఆర్థిక స్ట్రెంత్ అయినప్పుడు మంచిగా మామూలు ఆహార పదార్థాల నుంచి కొద్దిగా నాణ్యత కలిగినటువంటి ఆహార పదార్థాలు కొనుక్కునే ప్రయత్నాలు చేస్తారు. ఆ విధంగా ముందుకు పోవడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఆహార పదార్థాలు, అందులో పోషక విలువ కలిగిన ఆహారం తినడం అనేది ఈ దేశంలో పుట్టిన ప్రతి పౌరుడికి, భూమి మీద పుట్టిన ప్రతి ఒక్కరి యొక్క హక్కుగా చెప్తూ, పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో రాయండి తెలియజేస్తూ, సో నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. Thank you, thank you అన్నారు.